Hello, welcome to my channel. Today topic వచ్చేసి పాస్కల్ ట్రయాంగిల్. సో ఈ పాస్కల్ ట్రయాంగిల్ అనేది ఎలా ఉంటుంది, కోడింగ్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ నేను బిఫోరే కోడింగ్ అంతా రాసేసాను, because video చాలా లెంతీ అవుతుందని నేను ముందే కోడింగ్ రాశాను. సో ఈ కోడింగ్ అనేది కూడా ఎలా రాసాను, each and step every step అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ఫస్ట్ వచ్చేసి ఈ కోడింగ్ని డీబగ్ చేద్దాము. So enter the row size of the triangle. So నేను ఇక్కడ ఎంత ఇచ్చానంటే రో సైజు ఫైవ్ ఇచ్చాను. ఫైవ్ ఇచ్చి ఎంటర్ చేస్తే ఇలా వచ్చింది అనేది. సో మనకు అవుట్పుట్ అనేది ఇలా రావాలి. సో నేను ఎంత ఇచ్చాను, రో సైజు ఫైవ్ ఇచ్చాను. సో మనకి ఇక్కడ ఫైవ్ రోస్ ఉన్నాయో లేదో కౌంట్ చేసుకుంటాం. First row, second row, third row, fourth row and fifth row. So మనకి ఈ టైప్లో ట్రయాంగిల్ రావాలి అని అంటే సో మనం ఏం చేయాలి, సో ఇక్కడ ఈ స్పేసెస్ ఇవన్నీ ఎలా ఎలా తీసుకోవాలి, సో ఇదంతా ఈ ఎక్స్ప్లెనేషన్లో ఉంటుంది. సో ఫస్ట్ దీన్ని ఒకసారి వన్స్ మినిమైజ్ చేసుకొని నెక్స్ట్ స్టెప్లో ఎలా దీన్ని దీన్ని యూజ్ చేస్తూ ఈ అవుట్పుట్ని బేస్ చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో దీన్ని ఫస్ట్ నేను మినిమైజ్ చేసుకుంటున్నాను. So coming to the coding. So మనకి కమాండ్ ప్రాంప్ట్లో మన మనం ఎంతైనా తీసుకోవచ్చు row size. So enter the row size of the triangle. So మనం ఎందులో ఇస్తాము, కమాండ్ ప్రాంప్ట్లో ఏదైనా వాల్యూ రీడ్ చేసుకో ఏదైనా ఎంటర్ చేయాలి, ప్రింట్ చేయాలంటే కన్సోల్ డాట్ రైట్ లైన్ తీసుకుంటాము. సో అందులో ఈ మెసేజ్ అనేది టైప్ చేసుకుంటాము. సో ఈ మెసేజ్ అనేది పెట్టాక సరే మనకి ఇది మనం ఫస్ట్ మనం డీబగ్ చేయగానే ఇందులోకి వెళ్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి రో సైజ్ కావాలి కాబట్టి రో సైజ్ అనేది నెంబర్ కాబట్టి దానికి ఇంటీజర్ తీసుకున్నాను. సో మనకి ఇక్కడ console dot convert dot in two into thirty two అనేది ఎందుకు తీసుకున్నానంటే, సో మనకు ఏదైనా వాల్యూని కమాండ్ ప్రాంప్ట్ నుండి రీడ్ చేసుకోవాలంటే మనం కన్సోల్ డాట్ రీడ్ లైన్ అనేది యూజ్ చేస్తాము. So console dot read line command prompt అనేది స్ట్రింగ్ స్ట్రింగ్ టైప్. సో దానికోసం మనకి ఇక్కడ కావాల్సిన వాల్యూ అనేది ఇంటీజర్. సో అందుకోసమని మనకి ఇచ్చిన ఇక్కడ స్ట్రింగ్ని ఇంటీజర్లోకి కన్వర్ట్ చేసుకుంటున్నాము. సో మీకు ఇది ఆల్రెడీ తెలుసు అనుకుంటా, దీని గురించి ఎక్స్ప్లెనేషన్, సో ఇది ఐడియా ఉండుంటుంది అందరికీ. మనకు వచ్చేసి ఇక్కడ మెయిన్ త్రీ లూప్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసి ఫస్ట్ లూప్. సో ఈ ఫస్ట్ లూప్ ఏంటంటే మనకి ఎన్ని ఎన్ని రోస్ తీసుకోవాలి. సో మనం ఆల్రెడీ ఇక్కడ కమాండ్ ప్రాంప్ట్లో రో, సో ఓకే ఇది రన్నింగ్లో ఉంది, పాస్ చేద్దాం.
సో మనకు ఆల్రెడీ రో సైజ్ అనేది సపోజ్ నేను అక్కడ ఫైవ్ తీసుకున్నాను, నేను ఇక్కడ టూ తీసుకుంటున్నాను. సో రో సైజ్ తీసేసుకొని సో ఫస్ట్ ఫర్ లూప్లో సో మీకు ఇందాక అవుట్పుట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా అండి, ఈ లెఫ్ట్ సైడ్ స్పేసెస్ రావాలని, దానికోసం ఒక స్పేస్ అనే ఒక ఇన్ స్ట్రింగ్ స్పేస్ ఎంటీ అంటే ఏంటంటే అది స్ట్రింగ్లోనే స్టోర్ అవుతుంది కదా ఎంటీ కూడా. సో అందుకోసమని స్ట్రింగ్ స్పేస్ అనే వేరియబుల్ తీసుకున్నాను. స్పేస్ అనే వేరియబుల్ స్ట్రింగ్ డేటా టైప్తో తీసుకొని దాన్ని ఎంటీ ఇచ్చుకున్నాను. సో మనకి ఇంకో వేరియబుల్ ఏంటి, మనకి నెంబర్. నెంబర్ ఎంత అండి, ఫస్ట్ రోలో ఎంత ఉంది, వన్ ఉంది. సో మన నేను దానికోసం నెంబర్కి వన్ అనే వేరియబుల్ని డిక్లేర్ చేశాను. సో ఈ ఫస్ట్ లూప్లోనే ఇంకొక సెకండ్ లూప్ ఉంటుంది. సెకండ్ లూప్ అనేది దేనికోసం తీసుకుంటా అంటే add the left side spaces. So మనకి అవుట్పుట్లో చూపించిన విధంగా ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ స్పేసెస్ రావడం కోసం ఈ ప్లే ఈ ప్లేస్లో ఈ లెఫ్ట్ సైడ్ స్పేసెస్ వచ్చేసి ఈ వన్ అనేది సెంటర్లో రావడం కోసం నాకు అనేది ఈ ఫర్ లూప్ అనేది యూస్ఫుల్ అవుతుంది. సో ఈ ఫర్ లూప్కి ఫస్ట్ వేరియబుల్ ఏమని డిక్లేర్ జే అని తీసుకొని, సో మనం ఎంత రో సైజ్ ఇచ్చామో ఆ రో సైజ్ని ఇక్కడ మెన్షన్ చేసుకొని, రో సైజ్ ఎందుకంటే మనకి ఎన్ని రోస్ ఉన్నాయో అన్ని స్పేసెస్ రావాలి. సో అప్పుడే ఆ ఫస్ట్ రోలో ఉన్న నెంబర్ అనేది మిడిల్లో వస్తుంది. సో ఇక్కడ ఏమవుతుంది, J greater than equal to I. So మనకి ఇనిషియల్ స్టేజెస్లో ఎంత మనకి రో సైజు అనేది ఇక్కడ మెన్షన్ చేస్తాం. సో ఈ కండిషన్ స్పేసెస్ అనేది దేని మీద డిపెండ్ అయి ఉంటుందండి, రోస్ మీద డిపెండ్ అయిపోతుంది. ఫస్ట్ రోలో ఎన్ని ఎన్ని స్పేసెస్ వస్తాయి, ఫైవ్ స్పేసెస్. సో ఎందుకు సపోజ్ అంటే సైజును డిపెండ్ చేసుకొని, సో నేను అవుట్పుట్లో రో సైజ్ ఎంత ఇచ్చాను, ఫైవ్ ఇచ్చాను కాబట్టి ఫైవ్ అని చెప్తున్నాను. సో ఇక్కడ టూ ఇచ్చుకున్నాం కాబట్టి for example one space, two space, one. So అది నెక్స్ట్ నెక్స్ట్ ఏమవుతుంది, one space, one space, again space, ఇలా వస్తుంది అన్నమాట మనకి. సో మనం ఇలా తీసుకున్నాం కాబట్టి ఫస్ట్ ఎంత, టూ స్పేసెస్, అది based upon the row size. So ఏంటంటే మనం రో సైజ్ టూ తీసుకున్నాం కాబట్టి టూ స్పేసెస్ వచ్చింది. అదే రో సైజ్ ఫైవ్ తీసుకున్నాను అనుకోండి, ఇక్కడ ఇక్కడ ఫైవ్ స్పేసెస్, వన్ టూ వచ్చేసినాయి, త్రీ ఫోర్ ఫైవ్. సో ఇక్కడ ఎన్ని స్పేసెస్ వస్తాయి, ఆల్రెడీ వన్ స్పేస్ వచ్చేసింది, టూ త్రీ ఫోర్. సో ఇలా ఇలా అనేది వస్తుంది అన్నట్టు మనకు అవుట్పుట్. నెక్స్ట్ ఏమవుతుంది, One two three. Sec third row కాబట్టి three spaces, one one plus one two and space one, ఇలా అనేది మనకు అవుట్పుట్ వస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి బ్యాక్ వెళ్ళిపోయింది. ఓకే, don't worry, ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఏంటండి, రో సైజ్ తీసుకుంటే based up on the row size. ఈ రో సైజ్ అనేది దేన్ని బేస్ చేసుకొని స్పేసెస్ ఇస్తుంది మనకి. ఇక్కడ ఫస్ట్ ఏ రో తీసుకున్నాము, ఇది ఫస్ట్ రోనా, సెకండ్ రోనా, థర్డ్ రోనా, ఏ రో అయితే ఆ రో. అందుకోసమనే ఇది ఫస్ట్ ఫర్ లూప్లో సెకండ్ ఫర్ లూప్ రాసుకొని, సో ఇక్కడ మనకి ఈ మెయిన్ ఫర్ లూప్ దేనికోసం అండి, సో లెఫ్ట్ సైడ్లో స్పేసెస్ యాడ్ చేయడం కోసమే కదా. సో అందుకోసమని ఇక్కడ మనం space plus already empty space ఉంది, ఆ ఎంప్టీ స్పేస్కి అగైన్ వన్ మోర్ స్పేస్ అనేది యాడ్ చేస్తున్నాం. యాడ్ చేసినప్పుడు ఇక్కడ ఏమొస్తుంది, ఫస్ట్ స్పేస్ వస్తుంది. దాన్ని నేను మైనస్ సింబల్తో మెన్షన్ చేస్తున్నా. ఫస్ట్ స్పేస్ స్పేస్ ఉంది కదా, స్పేస్కి ఇంకో స్పేస్ యాడ్ అయితే ఇది స్పేస్ వచ్చేసింది. So next J minus minus. So row size ఎంత తీసుకున్నాం, ఫైవ్ ఫైవ్ తీసుకున్నాం. సో ఫైవ్ అయితే లెంతీ అవుతుంది. సో నేను అందుకోసమని టూ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So first row size first row size two, టూకి ఫస్ట్ వచ్చేసింది, ఫస్ట్ స్పేస్ వచ్చేసింది. నెక్స్ట్ ఇక్కడ ఏమవుతుంది, జే మైనస్ మైనస్ అంటే టూ మైనస్ వన్ వన్ అవుతుంది. One greater than equal to zero, zero కంటే వన్ పెద్దదే కదా అండి, కండిషన్ సాటిస్ఫై అవుతుంది. ఆల్రెడీ ఉన్న స్పేస్కే వన్ మోర్ స్పేస్ అనేది యాడ్ అవుతుంది. వన్ మోర్ స్పేస్ యాడ్ అయ్యింది. యాడ్ అయిన తర్వాత ఇక్కడ ఏమవుతుంది, జే జీరో అవుతుంది. Zero greater than equal to zero, condition satisfy, one more space. Okay, ఇది వచ్చేస్తుంది. ఇక్కడ మళ్ళీ మైనస్ వన్ అయినాక ఇక్కడ కండిషన్ అనేది ఫాల్స్ అవుతుంది, కండిషన్ ఫాల్స్ అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ ఈ థర్డ్ లూప్లోకి వస్తుంది. ఇది is the main loop. And ఇక్కడ listen carefully, don't skip the video. ఇక్కడ మనకి యాడ్ the number sequence. ఈ నెంబర్ సీక్వెన్స్ యాడ్ చేయడానికి యూజ్ అయ్యేది ఈ థర్డ్ లూపు, ఇది మెయిన్ లూపు. ఈ లూప్ అర్థమైందంటే ఈ మిగతా ఫస్ట్ టూ అనేది కామన్, మనం already star pyramid, number pyramid ఇవన్నీ ప్రింట్ చేసి ఉంటాము. సో మనకి ఇది అనేది మెయిన్. ఇక్కడ Z equal to zero and Z less than or equal to I, ఇది కూడా ఫస్ట్ లూప్ని బేస్ చేసుకొని కండిషన్ రాసాము. ఎందుకంటే మనకి ఫస్ట్ రోలో ఎన్ని నెం ఫస్ట్ రోలో ఎన్ని నెంబర్స్ ప్రింట్ అవ్వాలి, మనకి ఫస్ట్ రో కాబట్టి ఓన్లీ వన్, సెకండ్ రో కాబట్టి టూ, థర్డ్ రోలో త్రీ. సో మనకి నీకు మీకు నెక్స్ట్ చూసుకుంటే అవుట్పుట్లో ఫస్ట్ రోలో వన్, సెకండ్ రోలో టూ, థర్డ్ రోలో త్రీ, ఫోర్త్ రోలో ఫోర్, ఫిఫ్త్ రోలో ఫైవ్ ఇలా అనేది ఉంటుంది అన్నమాట. సో దీన్ని పేస్ట్ చేసుకున్నాం కాబట్టి అందుకోసమనే ఇక్కడ మనకి ఎన్ని నెంబర్స్ ప్రింట్ అవ్వాలి అనేది కూడా మనకి రో సైజ్ను బేస్ చేసుకొని కండిషన్ అనేది ఇక్కడ రాసాము. సో ఆల్రెడీ మనకి స్పేస్లో ఆల్రెడీ త్రీ స్పేసెస్ ఉన్నాయి. దానికి మనం ఫస్ట్ డిక్లేర్ చేసుకున్నాం కదా అండి, int number is equal to one, int number is equal to one అనేది ఇక్కడ యాడ్ చేస్తాము. యాడ్ చేసి ప్లస్ మళ్ళీ ఎంటీ స్పేస్ చూడండి ఇక్కడ spaces space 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 and one వచ్చేసింది. వన్ తర్వాత కూడా స్పేస్ ఉంటుంది. సో అది అయిపోయిన తర్వాతకి ఇక్కడ వచ్చేసి పాస్కల్ ట్రయాంగిల్ ఫార్ములా. సో ఈ పాస్కల్ ట్రయాంగిల్ ఫార్ములా ఏంటంటే మనకి సెకండ్ రోలో ఉన్న ఆ వాల్యూస్ని యాడ్ చేసి థర్డ్ రోలో మిడిల్లో ఇవ్వడం కోసం ఈ రో అనే ఈ ఫార్ములా అనేది యూస్ఫుల్ అవుతుంది అనమాట. మనకి ఈ ఫార్ములా అనేది యూస్ఫుల్ అవుతుంది. సో మనకి నెంబర్ ఈక్వల్ టు ఎంత అంటే వన్, వన్ ఇంటూ I ఎంత అంటే zero, zero minus Z equal to zero, zero minus zero by ఇది ఎంత అని ఉండని something, zero by something zero, zero multiply something zero. So ఇక్కడ మొత్తం ఏమవుతుందండి జీరో అవుతుంది. జీరో అయినాక ఇక్కడ జెడ్ ప్లస్ ప్లస్ అంటే జెడ్ ఈక్వల్ టు వన్ అవుతాయి, one less than or equal to zero, condition is false. Condition false అయితే ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ నెక్స్ట్ స్టెప్కి వస్తుంది. Console dot write line space. మనకి ఫస్ట్ స్పేస్లో ఎంత ఉందండి వాల్యూ, వన్ అనేది వచ్చేసింది ఫస్ట్ రో. ఈ వన్ని ఈ వన్ అనేది ఫస్ట్ రోలో ఇక్కడ ఈ స్పేసెస్ ఇక్కడ వన్ అనేది ప్రింట్ అవుతుంది ఫస్ట్ రోలో. ఫస్ట్ రోలో వన్ ప్రింట్ అవుతుంది. నెక్స్ట్ ఏమవుతుంది, మళ్ళీ ఇక్కడికి వెళ్తుంది, ఫస్ట్ రోకి వస్తుంది, వన్ ప్లస్ ప్లస్. ఇప్పుడు sorry one I plus plus, I plus plus zero plus plus. So I is equal to one, one less than row size, row size ఎంత two. So condition satisfy. So మళ్ళీ స్ట్రింగ్ అనేది ఇక్కడే ఎందుకు ఇచ్చుకున్నాను, ఇక్కడ ఇచ్చుకున్నాను, సారీ ఇక్కడ ఇచ్చుకున్నాను ఎందుకు అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి ఎంత అయిందండి స్పేస్, స్పేస్లో వాల్యూ ఎంత స్టోర్ అయింది, నంబర్ వన్ స్టోర్ అయింది. సో నంబర్ వన్ స్టోర్ అయితే అది మనం ఈ లూప్ స్టార్టింగ్లో ఇవ్వలేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది, స్పేస్ ఈక్వల్ టు వన్గానే వచ్చేస్తుంది అన్నట్టు మనకి ఇక్కడికి. సో అప్పుడు వచ్చినప్పుడు మనకు అవుట్పుట్ రాదు. సో మళ్ళీ వేరియబుల్ని ఫ్రెష్గా డిక్లరేషన్ చేసుకోవడం కోసం విత్ ఇన్ the for లూప్లో ఈ టూ వేరియబుల్స్ అనేవి డిక్లేర్ చేశాను అనమాట. ఎందుకోసము మనకి ఇటు లెఫ్ట్ సైడ్ వన్ రావాలి, ఇటు సైడ్ వన్ రావాలి, రైట్ సైడ్ రైట్ ఈ కార్నర్లో వన్ వన్ రావాలి, ఈ కార్నర్లో ఇటు సైడ్ కూడా ఈ సైడ్ కూడా వన్ వన్ రావాలి. అందుకోసమని నేను ఫర్ లూప్లోనే ఈ వేరియబుల్స్ అనేటివి డిక్లేర్ చేసుకున్నాను.
ఇక్కడ చేయొచ్చు స్టార్టింగ్లో. ఇక్కడ చేస్తే మనకు ఆల్రెడీ నెంబర్ ఇక్కడ ఎంత ఉందో అదే నెంబర్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ స్పేస్ మనం ఆల్రెడీ ఇంతకుముందు చేసినప్పుడు space three spaces plus one అనేది వచ్చేసింది కదా, అది ఇక్కడ వస్తుంది. సో అప్పుడు వచ్చినప్పుడు మనకు ఎగ్జాక్ట్లీ అవుట్పుట్ రాదు. అందుకోసమని దీన్ని మనం ఫర్ లూప్లోనే డిక్లేర్ చేసుకుంటే ఎవ్రీ టైం మనం ఇది అనేది స్పేస్ ఎంప్టీ అవుతుంది, నెంబర్ ఈక్వల్ టు వన్ అని ఉంటుంది. So go to next loop. Next లూప్లోకి రాగానే సో స్కిప్ చేయొద్దండి, ఒక్కసారి ఇది అర్థమైపోయిందంటే మీకు ఇంకా మర్చిపోరు, అది ఈజీగా చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి row size two, J is equal to two, two greater than equal to one. So ఇక్కడ మనకి వన్ అయ్యింది, I is equal to two greater than equal to one, condition satisfied. Next వచ్చేసి వన్ స్పేస్, ఇక్కడ two minus minus one greater than equal to one, condition satisfied. ఆ స్పేస్కి వన్ మోర్ స్పేస్ యాడ్ అవుతుంది. సో మళ్ళీ ఇక్కడ జే ఈక్వల్ టు జీరో అయితే zero greater than one false అవుతుంది. సో నెక్స్ట్ లూప్లోకి వస్తుంది, థర్డ్ లూప్లోకి వస్తుంది. సో థర్డ్ లూప్లోకి వస్తే Z equal to zero, Z less than zero less than or equal to one, condition అనేది సాటిస్ఫై అయింది. కండిషన్ సాటిస్ఫై అయితే ఆల్రెడీ ఇక్కడ స్పేస్కి ఎంత యాడ్ చేసాం, two spaces plus one, two spaces plus one అనేది ఇలా వస్తుంది, two spaces plus one. Next వచ్చేసి మనకు సేమ్ ఫస్ట్ స్టెప్లో చేసినట్టే కదా, ఇక్కడ ఏమవుతుంది, జీరో అవుతుంది, జీరో అవుతుంది. సో ఇక్కడ నెంబర్ ఎంత అండి, జీరో. ఇక్కడ Z plus plus one less than or equal to one, condition satisfied. So already one అనే వన్ ఉంది, అంటే వన్ ఉంది, ఆ వన్కి జీరో యాడ్ చేస్తే ఏమవుతుందండి, వన్ ఏ అవుతుంది. సో ఆ వన్ అనేది మనకు already first one plus space కదా, సో అందుకే ఇక్కడ before two spaces one plus one plus space again one అనేది వస్తుంది, వన్ తర్వాత కూడా స్పేస్ వస్తుంది. ఓకేనా అండి. మళ్ళీ నెక్స్ట్ స్టెప్లో ఏమవుతుంది, జెడ్ ప్లస్ ప్లస్ వన్ అంటే టూ అవుతుంది, two less than or equal to one, condition false. ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ ప్రింట్ చేస్తుంది అన్నట్టు console dot write line space. మనకి ఇక్కడ ఏం ఈ స్పేస్లో ఏమున్నదండి, ఈ సెకండ్ రో కదా, ఈ సె ఈ సెకండ్ రోలో ఏముంది మనకి, ఈ వాల్యూ అనేది ఉన్నది సెకండ్ రోలో. సెకండ్ రో వచ్చేసరికి ఇది స్పేసెస్ వన్ స్పేస్ వన్ అనేది యాడ్ అయింది.
సో ఇలానే అప్ టు మనం ఎన్ని తీసుకుంటే, ఎన్ని రోస్ తీసుకుంటే అన్ని రోస్ వరకు ఇలానే వస్తుంది. సో మీకు నేను ఒక టెన్ రోస్ తీసుకొని ఎగ్జాంపుల్ తీసుకుంటాను. సో ఇది సేవ్ చేసి ఒకసారి డీబగ్ చేసుకుందాము. So enter the row size of the triangle. నేను ఎంత తీసుకుంటున్నాను, టెన్ తీసుకున్నాను. చూడండి ఎలా వచ్చిందో. ఓకేనా? Thank you for watching. Please like and subscribe. మీకు వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఇంకేమైనా చేంజెస్ చేసుకోవాలంటే ప్లీజ్ చెప్పండి. Thank you.